హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks friends. ఇది మొన్న జరిగిన కళ్యాణం ఫ్రెండ్స్, లక్ష్మీ ఉప్పలమ్మ తల్లి రేణుకా ఎల్లమ్మ తల్లి కళ్యాణం. ఆ కళ్యాణానికి ఉపవాసం ఉంటారు ఫ్రెండ్స్. పేరెంటాళ్ళు అంటే ముత్తైదులు పదకొండు మంది ఉంటారు. ఆ పదకొండు మందిలో నేను కూడా ఉన్నాను ఫ్రెండ్స్. ఈ పదకొండు మందికి ఇప్పుడు కళ్యాణం స్టార్ట్ అయ్యే ముందు కంకణాలు కడతారు ఫ్రెండ్స్. ఆ కంకణాలు కట్టే కార్యక్రమం, కంకణాలు కట్టిన తర్వాత అమ్మవారికి స్వామి పెద్ద స్వామి పెద్ద గురువు గారైన తలంబ్రాలు కల్పిస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి కళ్యాణం గురించి తెలుసు? ఇప్పుడు చాలా చోట్ల ఈ కళ్యాణాలు జరుగుతున్నాయి. ప్రతి ఊరికి అమ్మవారు ఉంటున్నారు కదా. మేము కూడా రెండు కొలుపులు కొలిచాం ఫ్రెండ్స్. కొలుపులు అంటారు అమ్మవారి కళ్యాణాన్ని, కొలుపు కొలవడం అంటారు. మూడు కొలుపులు ఐదు కొలుపులు అని కొలుచుకుంటూ ఉంటారు. మేము కూడా రెండు కొలుపులు కొలిచాం ఫ్రెండ్స్. అమ్మవారికి పేరంటానికి ఉన్నాను నేను కూడా. ఇలా ముత్తైదులు ఉండేవాళ్ళతో తలంబ్రాలు బియ్యం కల్పిస్తారు ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి తెలుసు ఈ కళ్యాణం గురించి తప్పకుండా కామెంట్ చేయండి. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. మీతో షేర్ చేసుకుందామని తీశాను ఫ్రెండ్స్. ఎలా ఉందో చూడండి. నచ్చితే కనకుండా తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కట్టేసి కట్టేసింది వద్దులే. ఏం మళ్ళీ అవసరమైతే ఇద్దరుగా నుంచండి. రూపాయలు తీయి కావాలంట. తినండి తినండి. తీ రూపాయలు కావాలంటే లేదు తెలియదు. ఇగో స్వామి, డబ్బా కూడా తీసేసావు. పోయకూడదు. తర్వాత వెయ్యి లెక్క చేసుకో. తర్వాత వెయ్యి లెక్క చేసుకో. చేసుకో.
ఇది తలంబ్రాలు కల్పించిన తర్వాత గౌరీ పూజ చేపిస్తారు ఫ్రెండ్స్.
వాళ్ళకి పుట్టింటి వారి నుంచి బట్టలు కూడా పెట్టించి గౌరీ పూజ చేపించి వాళ్ళకు కూడా కంకణాలు కడతారు. అది కార్యక్రమం. ఈ పూజ అయిన తర్వాత అమ్మవారి అభిషేకం కూడా ఉంటుంది. అభిషేకం అయితే నేను షూట్ చేయలేదులే ఫ్రెండ్స్. అమ్మవారి అభిషేకం అయిన తర్వాత ఊరి మీదకు బయలుదేరతారు. అంటే ఇది అభిషేకం అయిపోయిన తర్వాత ఊరి మీదకు బయలుదేరటం. ఆ పాప పట్టుకున్న అది అమ్మవారి ఫ్రెండ్స్, అలంకరణ చేసి అట్లా ఊరి మీదకు బయలుదేరతారు. ఊర్లో మన ఊర్లో ఉన్న ప్రతి గుడికి వెళ్ళి అక్కడ పూజ చేసి కొబ్బరికాయ కొట్టి నిమ్మపండు అది పెట్టి మా ఇంటికి కళ్యాణానికి రండి అని పిలిచి బొట్టు పెట్టి వస్తారు ఫ్రెండ్స్. అలా ముత్తైదులతో కలిసి ఊళ్ళ ఊర్లో ఉన్న ప్రతి గుడికి వెళ్ళొస్తారు ఫ్రెండ్స్. అది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇట్లా అందరు కలిసి ఊర్లో తిరగడానికి వెళ్తారు ఫ్రెండ్స్. తిరగడం అయిపోయిన తర్వాత పుట్ట దగ్గరకు కూడా వెళ్తారు ఫ్రెండ్స్. ఫైనలీ పుట్టమన్ను తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత కళ్యాణం చేస్తారు ఫ్రెండ్స్. అయితే పుట్ట దగ్గర అదంతా నేనేం షూట్ చేయలేదులే ఫ్రెండ్స్. లాస్ట్లో కళ్యాణం అయితే కొంచెం తీశాను, అది కూడా ఉంది చూడండి. ఇది పుట్ట దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత ఊరంతా తిరిగేసి వచ్చిన తర్వాత కళ్యాణం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. కింద పెద్ద ముగ్గేసి ఆ ముగ్గు మీద ఇలా పెట్టి కళ్యాణం చేపిస్తారు లక్ష్మీ ఉప్పలమ్మ తల్లి, రేణుక ఎల్లమ్మ తల్లి. ఈ కళ్యాణం అయిన తర్వాత అమ్మవారిని పేరంటాళ్ళతో కళ్యాణం చేసిన వారి చేతులతో గుళ్ళో పెట్టిస్తారు ఫ్రెండ్స్. ఈ ఫైనలీ గుళ్ళో పెట్టిన తర్వాత ఆ అమ్మవారికి ఈ అమ్మవారికి పోతును సాధిస్తారు ఫ్రెండ్స్. ఈ ఫైనలీ కళ్యాణం పూర్తయినట్టు. కళ్యాణం చూడండి ఫ్రెండ్స్.
కళ్యాణానికి ముందు కంకణం కట్టారని చెప్పే కదా ఫ్రెండ్స్ ఫస్ట్లో. ఆ కంకణం కట్టిన తర్వాత ముత్తైదువులు ఎవరైనా సరే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళకూడదు ఫ్రెండ్స్. కళ్యాణం పూర్తయ్యి అమ్మవారిని గుడిలో పెట్టి పోతును సాధించి మన కంకణం ఊడతీసే వరకు, నైవేద్యం తీసుకొని ఉపవాసం చెల్లించే వరకు ఎవరింటికి వెళ్ళకూడదు. ఉపవాసం అంటే మార్నింగ్ టిఫిన్ చేస్తారు ఫ్రెండ్స్, ఈవినింగ్ కూడా టిఫిన్ చేస్తారు. ఇక భోజనం ఒకటే చేయరు. అలా ఉపవాసం ఉండి పేరంటాళ్ళు ఉంటారు. ఈ కళ్యాణం అయిపోయి అమ్మవారిని గుడిలో పెట్టిన తర్వాత స్వామివారు అక్కడ నైవేద్యం పెట్టిన తర్వాత ఉపవాసం చెల్లించినట్టు. అప్పుడు కంకణం ఊడతీసి అప్పుడు ఎవరింటికి వాళ్ళు. దగ్గర దగ్గర ఆల్మోస్ట్ రెండు గంటలు అయింది friends. Night mid night two అయింది ఇంటికి వెళ్ళే వరకు. అలా ఫ్రెండ్స్, ఉపవాసం ఉన్న ఈరోజు కూడా నిద్రపోకూడదు ఫ్రెండ్స్. చాలా బాగా చేస్తారు. కాకపోతే నేను అంతా షూట్ చేయలేదు, కొద్ది కొద్దిగా షూట్ చేశాను. నచ్చితే కనకుండా తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ కొన్ని ఫొటోస్ తీస్తున్నాడు నా ఫ్రెండ్.
ఇంక ఇదే ఫ్రెండ్స్ ఫైనలీ అమ్మవారిని గుళ్ళో పెట్టిన తర్వాత ఆ తలంబ్రాలు వాళ్ళిద్దరికి కూడా పోపిస్తారు ఫ్రెండ్స్. అదంతా ఇక నేనేం షూట్ చేయలేదు, ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.